నమస్తే, welcome to Aadhan. నమస్తే madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్.
Madhusudhan Reddy గారు, ప్రస్తుతం ఒక హాట్ చర్చ, mudragada padmanabham ఆయన జనసేనలోకి పోతాడని, లేదు లేదు టీడీపీలోకి పోతాడని రకరకాల చర్చ. టీడీపీ అంటే నమ్మటానికి ఆస్కారం కనిపించట్లేదు, కానీ జనసేనలోకి పోవటం పక్కా అనే అంశం అయితే చాలా బలంగా వినిపిస్తుంది. తోట త్రిమూర్తులు లాంటి వాళ్ళని పిలి పంపించి అట్టట్ట పోతారు మీరు వైసీపీకి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రయత్నాలు చేసినా నిర్ద్వందంగా తిరస్కరించినట్లే తెలుస్తుంది. సరే, కాసేపు అవన్నీ పక్కన పెడితే ఆయన ఈ కూటమి బ్యాచ్లోకి రావటం అనేది వాళ్ళకి నష్టం చేస్తుందా, లాభం చేస్తుందా? అసలు దీన్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
సమస్య ఏంటంటే రాష్ట్రంలో కిషోరు ప్రధానంగా ఏంటంటే ఈ కుల రాజకీయాల చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అని నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఒక కాపులకి అన్యాయం జరిగిందని చెప్పి mudragada padmanabham గారు గత ఇరవై ఏళ్ళ నుంచి ఒక కాపు ఉద్యమ నాయకుడిగా, కాపుల్లో ఒక నాయకుడిగా ఆయన ఎస్టాబ్లిష్ అయిన మాట వాస్తవం. ఆ జాతికి ప్రయోజనాలు అనుకున్న విధానం దక్కలేదని చెప్పి కాపులందరూ బాధపడుతుంటే ఒక నాయకుడిగా ఎమర్జ్ అయిపోయి కాపుల సమీకృతం రంగా తర్వాత ఒక మంచి నాయకుడిగా ఉన్నాడు. తర్వాత పరిణామాలు ఏం ఏ విధంగా మారినాయి అంటే రాజకీయాలు రాజకీయ నాయకులు ఆ కాపు ఉద్యమంలో చొరబడటం వల్ల ఈ కాపు ఉద్యమం ఏంటంటే నిట్ట నిలువున చీలిపోయింది. కొంతమంది అటు కొంతమంది ఇటు పోయి కాపు ప్రయోజనాలనే దెబ్బ కొడతడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు కాపు కార్పొరేషన్ పెట్టారు. ఈ నాయకులందరూ మాట్లాడాల్సిందంటే కార్పొరేషన్ పెట్టి ఒక బోర్డు పెట్టుకున్నంత మాత్రాన ఉపయోగం ఉండదు. తద్వారా కాపులకి ఏ విధమైనటువంటి ప్రయోజనం కలిగింది అనేది ఏ నాయకుడు చెప్పటంలా. అందువల్ల mudragada padmanabham ఇప్పుడు తీసుకున్న స్టాండ్ కరెక్టే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత కాపులకి ఉద్ధరించింది ఏం లేదు. లాస్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ చూసుకుంటే బుగ్గన రాజేంద్రనాథ్ పెట్టినటువంటి బడ్జెట్లో నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మేము కాపు కార్పొరేషన్కి పెట్టామని కొంత చేంజ్ ఉంది, రౌండ్ ఫిగర్ అయితే దానిపైనే ఉంటుంది.
ఓకే ఓకే
అది కాపు కార్పొరేషన్లో పెట్టాడు కిషోరు. ఈ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో చూపించి అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత తీరా దాని లెక్క ఎలా చెప్తున్నాడంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి రైతు భరోసా కింద ఇచ్చిన డబ్బులు, అమ్మ ఒడి కింద ఇచ్చిన డబ్బులు ఇవన్నీ కార్పొరేషన్లోకి చూపించాడు. ఇది ఒక పెద్ద మ్యానిపులేట్ చేశారు. రెండోది ఏంటంటే కాపు రిజర్వేషన్ సమస్య ఒకటి ఉంది, జటిలమైనటువంటి సమస్య. గుజరాత్లో పటేల్ రిజర్వేషన్ సమస్య, పటేల్ సామాజిక వర్గము గుజరాత్లో, ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం, ఈ రెండు కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు అన్నమాట. చూడటానికి గొప్ప కులంగా ఉంటుంది కానీ కొంచెం పేదరికంలో కూడా ఉంటుంది, పేదరికంలోనే ఉంటుంది. తద్వారా ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వము ఈబీసీ కోటాని టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిందనమాట.
అవును.
ఈబీసీ కోటా అనగానే దాంట్లో గత ప్రభుత్వం chandrababu naidu గారు ఒక ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించడం జరిగింది ఆ టెన్ పర్సెంట్లో కాపులకి. అంటే భారత అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏమో ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లో యాభై పర్సెంట్కి మించేదానికి లేదని ఒక జడ్జిమెంట్ ఉంది మనకి.
కాన్స్టిట్యూషన్ బెంచి ఇచ్చిన జడ్జిమెంట్ అనమాట అది. ఎట్టి పరిస్థితుల్లో భారత రాజ్యాంగం ప్రకారం యాభై పర్సెంట్ రిజర్వేషన్లు పెంచేదానికి లేరు. సరే, అదే ప్ర ప్రయత్నంలో తమిళనాడు తీసుకుంటే మనకి అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. వాళ్ళకి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది. భారతదేశం అన్నిట్లో చూసుకుంటే తమిళనాడు వాళ్ళు సాధించుకోగలిగినారు. అది ఏ విధంగా వచ్చిందంటే ఆ రిజర్వేషన్ అనేది వాళ్ళకి భారత పార్లమెంట్లో తమిళనాడు నుంచి ముప్పై తొమ్మిది ఎంపీ ఎంపీ నియోజకవర్గాలు ఉంటాయి. పైన మనకి ఒకటి పాండిచేరి, ఇంకోటి ఉంటుంది, అంటే నలభై. ఆ నలభై మంది వాళ్ళకి ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నా కూడా భారత పార్లమెంట్లోకి వచ్చేటానికి ఒక సంఘటితంగా ఉండి వాళ్ళు విరోచితంగా పోరాడతారు, అంటే వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కోసం. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఈడ మున్నూరు కాపు అంటారు, వాళ్ళు కాపుల కిందే వస్తారు తెలంగాణ రాష్ట్రంలో. అటు బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలు ఉన్నాయి. వీళ్ళు ఒక ఉద్యమాన్ని నిర్మించి వీళ్ళు ఏ రోజు కూడా పార్లమెంట్లో నలభై రెండు మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు పరిపూర్ణంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కాపాడేదానికి ఏ రోజు మాట్లాడరు. వీళ్ళ కులపిచ్చితో కొట్టుకొని రాష్ట్ర ప్రజ ప్రయోజనాలని తాకట్టు పెడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాదు, నిన్ను కూడా మేము ఓడించగలమని చెప్పి ఇప్పుడు కొన్ని శక్తులు ఏకమవుతున్నాయి. ఇప్పుడు కాపులు, ఇటు తెలుగుదేశం పార్టీ, భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ కూడా కలిసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అటువంటప్పుడు రాజకీయ నాయకులు గెలుపు ప్రాతిపదికగా చూసుకుంటారు. ఏ రాజకీయ నాయకుడైనా ఇవాళ ప్రజాసేవ చేయాలా, ప్రజలకు సంక్షేమం అందించాలని ఎవ్వరూ రాయటం రా.
కానీ ఇప్పుడు mudragada padmanabham ఇష్యూ తీసుకున్నట్లయితే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు tdp సర్కార్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టారు. కాపు ఉద్యమం, అక్కడ రత్నాచల్ ఎక్స్ప్రెస్ రైలు దహనం, ఇవన్నీ చూసాం కదా. పెద్ద డ్యామేజ్ అయింది. ఓడిపోవడానికి ఒక కారణంగా కూడా ఆ అంశం నిలిచింది. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన నేను ఈ ఉద్యమం నుంచి తప్పుకుంటున్నానని చెప్పేసి పూర్తిగా అస్త్ర సన్యాసం చేసి ఈ పదేళ్ళు తెలుగుదేశం వాళ్ళు, janasena వాళ్ళు వీళ్ళని mudragada padmanabham విమర్శించి ఇప్పుడు ఏ మోహంతో మళ్ళీ ఆయన పార్టీలోకి తెచ్చుకుంటారు, లేదంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలోకి తెచ్చుకుంటారు అనేది ఇప్పుడు ప్రధాన ప్రశ్న కదా. మొన్నటి వరకు ఆయనే తిట్టారు, ఇప్పుడు ఎట్లా రాణిస్తారు అనేది ఒక ప్రశ్న రాదా, మౌలిక ప్రశ్న?
ఇక్కడ మౌలిక ప్రశ్న, రాజకీయ నాయకులకి ఉచ్చ నిశాలు ఏం లేవు. వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ఏ పార్టీలకైనా పోతారు. వాళ్ళకి కావాల్సింది అల్టిమేట్గా పదవులు కావాలి. ఒకడు కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు, ఇంకొకటి ఏంటంటే వర్గ ప్రయోజనాలు కాపాడటానికి కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకులుగా వాళ్ళు ఎదగటానికి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవటానికి కులాన్ని ఒక అస్త్రంగా వాడుకుంటున్నటువంటి మాట. నేను అంటుండేది ఏంటంటే mudragada padmanabham గారు ఒక కాపు నాయకుడిగా అందరు గౌరవించాల్సిందే. ఆయన జనసేనలోకి వచ్చినా కూడా janasena పార్టీ కూడా కొన్ని భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు pawan kalyan గారు janasena అనే ఒక పార్టీ పెట్టి కాపులకి ఒక ఎలుగులాగా ఉన్నాడు. కాబట్టి కాపులు అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కాపులందరూ ఒక తాటి మీదకి వచ్చి వాళ్ళ జాతి ప్రయోజనాలు పరిరక్షించుకోవటం కోసము గతంలో భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ వాళ్ళ ఏకతాటి మీదక రావడం అనేది కొంతమంది కాపు కుల పెద్దలు ప్రయత్నిస్తున్న మాట వాస్తవం. మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటారా, భారతీయ జనతా పార్టీలో ఉంటారా, కాంగ్రెస్లో ఉంటారా, మనం ఇప్పుడు కానీ పట్టు వదులుకుంటే రేపు ప్రభుత్వంలో రాజ్యాధికారం దిశగా మనం అడుగులు వేద్దాము. కాబట్టి మనకు ఒక దీపంలాగా అవుపడుతుంది janasena పార్టీ వాళ్ళకి. సో ఎక్కువ ఎమ్మెల్యేలంగా గెలిచి రేపు రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం కావాలా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి janasena ద్వారా కొన్ని ఎమ్మెల్యే అత్యధికమైనటువంటి ఎమ్మెల్యేలను గెలిచి అసెంబ్లీకి వెళ్ళిపోయి అసెంబ్లీలో మనం కూడా పవర్ షేరింగ్లో రాజ్యాధికారం షేరింగ్లో భాగంగా వీళ్ళు అలయన్స్ పెట్టుకొని రేపు రాబోయే కాలంలో
అవన్నీ ఓకే. నేను అనేది ముద్రగడని స్వాగతిస్తారా అని తెలుగుదేశం శ్రేణులు కానీ
ఖచ్చి ఖచ్చితంగా స్వాగతిస్తారు. దాంట్లో రాజకీయ నాయకులకు గెలుపు ప్రాతిపదిక. ఇప్పుడు నాయకుడు గతంలో ఏం చేసినాడా ఏందనేది అసలు పట్టించుకోరు. ఈరోజు కేశినేని నాని గారు ఎంపీగా ఉన్నారు, విజయవాడ ఎంపీగా. ఇరవై నాలుగు గంటల్లో ఏమైంది, జా వైసీపీ అభ్యర్థి అయిపోయిండు కదా.
వైసీపీ ఎంపీ అభ్యర్థి అయ్యారు.
రాజకీయ నాయకులకి ఏం పట్టవు, వాళ్ళ స్వప్రయోజనాలు, వాళ్ళ వ్యాపార లావాదేవీలు, దాంట్లో వాళ్ళు ఏంటంటే ఆర్థిక సామ్రాజ్యాలని కాపాడుకోవటానికి పోతారు కొంత ఏ రాజకీయ నాయకుడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ముద్రగడ పద్మనాభంకి ఇవాళ రేషన్ బియ్యము, ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం ఉంది కదా, ఈ రేషన్ బియ్యం కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రేషన్ బియ్యంకంత గ్యాంగ్స్టర్ ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ముద్రగడ పద్మనాభకి సంబంధం లేదా?
ఉంది కదా.
వాళ్ళ తండ్రి హయాం నుంచి ఉంది సంబంధం. ఇవాళ రేషన్ బియ్యం పది రూపాయల లెక్కన ప్రతి పల్లెల్లో కొంటున్నారు. దీన్ని ఎవరు లీడ్ చేస్తున్నారు? ఈ రేషన్ బియ్యం స్మగ్లింగ్ ఎవరు చేస్తున్నారు? ఎవరు స్మగ్లింగ్ చేస్తున్నారు? ఎక్కడికి పోతున్నాయి ఈ రేషన్ బియ్యం? దాదాపు అన్ని రేషన్ బియ్యం అంతా పేదలే తింటున్నారా? ఇవాళ వ్యవసాయం బండి ఇప్పుడు గోదావరి డెల్టా ఉంది, కృష్ణా డెల్టా ఉంది, పెన్నా డెల్టా ఉంది. పెన్నా డెల్టా నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాలు, కృష్ణా డెల్టా ఉంది. వీళ్ళందరూ వరి పండించుకునే వాళ్ళందరూ ఈ రేషన్ బియ్యం తింటున్నారా? కాబట్టి ఈ రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరుగుతుందా లేదా? అన్ని దేశాలకు స్మగ్లింగ్ జరుగుతుంది. రెండోది ఏంది, కేంద్ర ప్రభుత్వం పదహారు పర్సెంట్ బీరు తయారు చేసేదానికి రేషన్ బియ్యం వాడుతున్నారు. ఇది పచ్చి నిజం. ఈ రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేసినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చెప్పమని చెప్పండి నాకు ఒక్కసారి. నువ్వు కాపు నాయకుడిగా ఉంటే ఉండొచ్చుగాక, వాళ్ళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తండ్రి ఇచ్చినట్టు కూడా కాపు నాయకులకి ఆర్థిక వనరులు సమకూరుస్తున్నటువంటి కుటుంబం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబం కాదని చెప్పగలరా ఎవరన్నాను? ఈరోజు ఈ పాలనలో ఏం జరిగిందంటే గుట్కా కొంతమందికి, కొంతమందికి లిక్కరు, కొంతమందికి రేషన్ బియ్యము, కాదేది అవినీతికి అనర్హం అన్నట్టు రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారాన్ని, కొంతమంది మైన్స్, కొంతమంది ఎలక్ట్రికలు. నేననేది వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టండి. ఇలా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయించుకోవాలా, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన ఏ విధంగా చేయాలా, ఇటువంటి కోణంలో రాష్ట్రం సర్వం. ఇవాళ అమరావతి సర్వనాశనం, పడాయి పెట్టేశారు అమరావతి భూముల్ని. అదేవిధంగా మనం చూసుకున్నటువంటి విశాఖ రైల్వే జోన్ సమస్య ఉంది, దాన్ని కూడా లేవనెత్తాల pawan kalyan పబ్లిక్ సమస్యల్లో. తర్వాత నీకు మూడు క్యాపిటల్ సిద్ధాంతం తెచ్చారు, మూడు కళ్ళ సిద్ధాంతం తెచ్చారు. ఒకదానికే తికాణం లేకపోతే మూడు రాష్ట్ర రాజధానులు అన్నారు, ఏమైపోయింది? ఇటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. ఇలా అంగన్వాడీ టీచర్లు ఊవెత్తిన ఉద్యమం చేస్తున్నారు. తర్వాత అన్ని సమస్యలన్నిటికీ సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అన్నట్టు ఈ డీబీటీ పథకం ఒకటి తెచ్చి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పథకం అని చెప్పి నిన్న పిట్టల దొర లెక్క చెప్పాడు. ఎవరు? మన ఆర్థిక మంత్రి ఎల్ ఎడ్యుకేటెడ్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు చెప్పాడు నిన్న ప్ర విలేకరులందరినీ పిలిచి. ఎట్లా చెప్తాడు? నేను చెప్తున్నా, గతంలో వ్యాట్ ఉండేది నాలుగు పర్సెంట్ ఉండేది, Twelve point five percent maximum ఉండేది. ఈరోజు జిఎస్టీ వచ్చింది. జిఎస్టీ వచ్చిన తర్వాత నీకేమైంది? ఈరోజు జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ మినిమంకి వచ్చింది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మ్యాక్సిమం అయ్యింది. అట్లా మనకి అనేక సమస్యలు రాష్ట్రంలో చుట్టుముట్టున్నాయి. పరిశ్రమల పరంగా డెవలప్మెంట్ లేదు, నిరుద్యోగ ఎంప్లాయ్మెంట్ లేదు. తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధాని ఏదో చెప్పుకోలేని దుస్థితిలో ఉంది. పోలవరం డ్యామ్ అలే సర్వనాశనం అయిపోయింది. వీటన్నిటి మీద కూడా ఒక కాపు నాయకుడిగానే కాకుండా mudragada padmanabham గారు సామాజిక సమస్య పట్ల ఒక జాతి ప్రయోజనాలు కాపాడుకుంటూనే ఇవన్నీ లేవనెత్తాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇవన్నీ భేదాభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు రాజకీయ నాయకులు అందరూ పక్కన పెట్టి నేను అంటుండేది కిరణ్ కుమార్, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫ్యూడలిజం, ఒక ప్రభు ఫ్యూడలిజం అంటే రాజరిక వ్యవస్థలాగా ఒక రాజులాగా సామాన్యుడికి అపాయింట్మెంట్ ఇలా, ఎవరికి సామాన్యుడికి ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ లేదు, ఎంపీలకి అపాయింట్మెంట్ లేదు. అటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడేళ్లలో ఏ ముఖ్యమంత్రి చేయాల. అట్లా చేసినందుకు కేసీఆర్ తెలంగాణలో ఇంటికి పోయిండు. ఈయన ఒక రాజులాగా నేనే అన్నీ మీకు, నేను తప్ప ఎవరు లేరని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇటువంటప్పుడు చదువుకున్న యువత, కుల సంఘ నాయకులు, ప్రజా సంఘ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చుట్టుపక్కల రాష్ట్రాలు ఏ విధంగా అభివృద్ధి జరిగి ఉన్నాయి, మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఈ అంశంలో ఏకీకృతం కావాల్సిన అన్నీ పక్కన పెట్టాలి. మతతత్వాన్ని, కులతత్వాన్ని ఇవన్నీ పక్కన పెట్టి రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది కాబట్టి అన్ని పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలన్నీ ఒక తాటి మీదకి వచ్చి రాష్ట్రాన్ని ఒక అసెట్గా భావించుకుని రాష్ట్రాభివృద్ధికి ఉపయోగపడితే మేలు. కానీ mudragada padmanabham గారు తెలుగుదేశం పార్టీలకు వచ్చినా janasena పార్టీలకు వచ్చినా స్వాగతించాల్సిందేననేది నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం.